మళ్ళా
మరి ఆ రోజు దాన్ని చూడు ఎట్లుందో మళ్ళీ ఇప్పుడు ఎట్లుందో.
కాకపోతే వీడియో తీయాల్సి బాగుంటుండే. అది వీడియో
మొన్న అట్లా సేమ్ ఇక్కడ మైసూర్ దగ్గర ఒక పర్సన్ పీకేస్తా అన్నాడు, ఫోన్ చేసిండు, నా పీకే కన్నా పీకే బురద పోయినాక పీకుదు, అప్పటిదాకా ఎట్లా దున్నటానికి కుదరదు కదా, ఇంత తొందరగా పీకే ఏం చేస్తావు, ఒక రౌండ్ కొట్టు, నాలుగు రోజులు ఐదు రోజులు పడుతుంది కదా రిజల్ట్కి, ఈ లోపల వర్షం కూడా పోతే ఆరితే అప్పుడు దున్నుకో కావాలంటే, నువ్వు కొట్టన్నా అన్న కొట్టిండు. కొట్టి వారం పది రోజుల తర్వాత మళ్ళీ ఫోటోలు పెట్టిండు ఆ మనిషే. అది వేరే తోట ఏమో నేను చూసి ఏదో పనిలో వదిలేసిన.
వదిలేసిన సార్.
మళ్ళా ఫోన్ చేసిండు గంట తర్వాత, సార్ ఫోన్ ఫోటోలు చూసిర్రు మళ్ళీ ఫోన్ చేయలేదు ఏంది, టిక్ పడుతుంది కదా, ఫోటోలు చూసిర్రు కానీ ఫోన్ చేయలేదు ఏంటంటే, ఇక వస్తూనే ఉంటాయి కదన్నా బాగుంది తోట ఎవరిదో అంటే, మీరు మొన్న నీకు ఫోటో పెట్టినా కదా అదే తోట అన్నా ఇదా, ఎంత ఆనందం అవుతుంది.
టిక్ వన్ ఏ చాలా
ఇప్పుడు ఇప్పుడు నిన్న పోయినా మళ్ళా తోటకి నేను మొన్న ఒక రోజు, చాలా బాగుంది తోట, ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది.
రెండు రౌండ్లు కొట్టిండు ఆయన, పీకేస్తానే తోట పీకేసి అదేదో చల్లుకుంటా అన్న మళ్ళా సీజన్ ఒట్టిగే పోతుంది ఏం రాదన్న ఇట్లుంది.
అదే
ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పుడు ఒక వీడియో ఇంతకు ముందు తీసున్నాము, సేమ్ అదే అన్నదే ఇది. ఇది ఇదేం సీడ్ అన్న, ఇది
ఇది two zero four season
Syngenta two zero four three అండి. అది నాటు బ్యాడ్, నాటు బ్యాడ్
Dollar
loose batting loose batting
loose bad. ఇది ఇది డాలర్ కంపెనీయా, two zero four three variety
three zero four three three zero four three.
three zero four three. ఇప్పుడు ఇది ఇది ఎన్ని రోజులు అయిందన్న వేసి?
కరెక్ట్ నెల సార్ మన ఎనిమిదో తారీఖు నెల.
నెల వేసారు, ఎనిమిదో తారీఖు. దీనికి ఇప్పటివరకు ఏమేమి మందులు కొట్టినావు?
ఒకే మందు కొట్టాను అంతే హైదరాబాద్ మందు ఇదే ధరణి మందు.
ధరణి ధరణి మందు. ఎన్ని రోజులైంది కొట్టి?
ఇప్పుడు ఇది ఇది కొట్టి ఒక ఎనిమిది తొమ్మిది రోజులు
ఎనిమిది తొమ్మిది రోజుల క్రితం ఒక్కసారే మందు కొట్టినాడు. నెల రోజుల పంట అండి ఇది. మీకు మీకు కొట్టినాక ఆకులు ఇట్లా రావటం కానీ చూస్తున్నారా?
అంత చిగురు వచ్చింది సార్, బాగా చిగురు వచ్చింది.
ఇప్పుడు మీకు తోట అయితే మంచిగానే ఉందా? ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు కదా?
ఏం లేదు సార్, ప్రాబ్లమే లేదు.
మనము ధరణి ఇప్పుడు అదేమో నాటు, అది లూజ్ బ్యాడ్ అది, ఇదేమో సింజెంటా.
లూజ్ బ్యాటింగ్
రెండు రెండు కూడా దానికి కూడా దీనికి కూడా రెండింటికి రిజల్ట్ బాగుంది కదా.
రెండోట్లకే రెండోట్లకే అది డబల్ త్రీ ఫైవ్ వన్ కూడా అదే కొట్టినాను,
అది డబల్ త్రీ ఫైవ్ వన్, అది దానికి కూడా బాగుంది.
దానికి కూడా బాగుంది.
అంటే సీడు వెరైటీ మ్యాటర్ కాదండి, సీడ్ అనేది వాళ్ళ కంపెనీని తగ్గట్టు వాళ్ళ నేచర్ ప్రకారం అది ఆ కాయ కాస్తుంది. కానీ మనము మందు అనేది మొక్కను ఆరోగ్యంగా పెంచడానికి కానీ లేకపోతే ఓన్లీ పెంపుదల కాదండి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఆ తోట ఆయన బాధపడేది ఏంటంటే పెరుగుతుందా లేదా అనే బాధపడుతున్నాడంట. కాకపోతే పెరుగుతుంది, పెరుగుదల కాదు ఇక్కడ మనకు కావాల్సింది బుట్ట కావాలి. పెరుగుతుంది, ఎంత పెరగాలో అంత హండ్రెడ్ పర్సెంట్. మనం ఈ మంత్ ఇది ఎంత పన్నెండో తారీఖు, పన్నెండు సెప్టెంబర్ డేట్ ఇది, సెప్టెంబర్ పన్నెండో తారీఖు.
పన్నెండు
మళ్ళీ అక్టోబర్ పన్నెండో తారీఖుకి మ్యాక్సిమం దాంట్లో మళ్ళీ తీయటానికి చూస్తాం, అది ఎంత హైట్ ఉంది ఏందనేది మళ్ళీ ఆయన మాటల్లో ఇందాం. హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. మీరు దీనికి మందే ఏమన్నా వేసిరా? కింద మందు
కింద మంది ఊరికే ఒక రెండు సంచులు వేసినాను సార్.
రెండు సంచులు ఎన్ని ఎకరాలకి?
అది ఏడన్నా ఒకటి చనిపోతున్నాయి కదా, చచ్చిపోతున్నాయి, దాని దానికి గుళికలు వేసి వేసాం.
మరీ చిన్నగా ఉన్నోటికి చచ్చిపోతున్నాయి అన్నోటికి వేసారు. మొత్తం రెండు సంచులు అంతా కలిపేసారు.
రెండు కలిసి రెండు సంచులు, ఈ మూడు ఎకరాలకు మూడు సంచులు లెక్క.
మూడు ఎన్ని ఎకరాలకి? మూ మూడు ఎకరాలకి మూడు సంచులు వేసారంట. ఒక్కొక్క సంచి ఒక్కొక్క ఎకరానికి వేసిండు. ఇప్పటిదాకా ఒక్కసారి మందు కొట్టిండు, నెల అయిపోయింది.
పద్దెనిమిది వందలు ప్రజెంట్. నెల నెల అయిపోయింది. ఇంకా దీన్ని రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఒకసారి ఫాలోఅప్ చేసి వీడియో చూద్దాము. రైతులు అందుకే గమనించి లాస్ట్ ఇయర్ దీంట్లో మీరు ఇదే వేసారు కదా, ఇదే సీడా?
ఇదే ఇదే సేనే, ఇదే సేది సీడే, ఇదే సేనే.
ఇప్పుడు ఎంత కాసింది ఇందులో కాపు?
ఇది కాపు సార్, చాలా కాపు సార్. ఒక వాన వచ్చే లేకుంటే కింద పడిపోయాడు సార్.
ఇప్పుడు లాస్ట్ పంట ఎంత తీసుకున్నారు?
లేక
అరవై నాలుగు క్వింటాలు.
అరవై అరవై నాలుగు క్వింటాలు వచ్చింది.
అరవై నాలుగు క్వింటాలు
మూడు ఎకరాలకు అరవై నాలుగు క్వింటాలు వచ్చిందా? ఇప్పుడు ఇంకొకటి ఏమంటున్నాడు, వాన వచ్చి కాపు చాలా కింద పోయినాయి, లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చేది అంటున్నాడు.
ఇంకా ఎక్కువ వస్తుండే. వచ్చే బాయ్ దండి పడేసి పడి కింద పడేసి కాపు పట్టుకోలేదు ఇంకా.
బాగా వర్షం పడేసి
అది నాన్న పోతే కింద పడేసి మొత్తం సాప్ అయింది.
కింద కింద పడిందా తోట?
వాటనే కింద సాప్ అయిపోయింది. నాన్న ఆడపోతే కనపడుతుంది లేదు.
దీనికి ఈసారి బోధ ఎక్కువ కొట్టాను నేను. ఇవాళ ఈ మంత్ అక్కడ వేరే తోట కూడా చూసాను, అది కూడా అట్లే పడిపోయింది, ఎత్తుకే పడిపోయింది. బోధ సరిగా లేక, అంటే
బోధ లావలేదు, బోధ లావ లావ చేసింది సార్.
లావు వేసేవాళ్ళు,
గాలి వచ్చేసి వాన గాలి వచ్చేసి కింద పడిపోయింది సార్.
గాలి బాగా వచ్చింది.
కాయకి కాయ కాయ పట్టిండే అట్లా పండిడిచింది. పండిన తర్వాత ఇంకా కాపు పట్టలేదు అది.
కాపట్లే, మళ్ళీ కాపట్లే.
అవన్నీ తెంపినాక మళ్ళీ కాపు పట్టాయి, మళ్ళీ కాపు పట్టాయి.
ఓవరాల్గా అరవై నాలుగు క్వింటాలు తీసారు దీంట్లో. అదండి రైతులు గమనించి సింజెంటా కానీ లేకపోతే నాటుబ్యాడిగా కానీ లేకపోతే ఏదైనా అది తేజ కానీ, మేము అన్ని తోటలు తిరుగుతాం, ఎవరు ఏ తోట వేస్తారా అనేది చూడం మందు ఇచ్చేటప్పుడు. కాకపోతే అన్ని రకాల తోటలకు కూడా బాగా పనిచేస్తుందని చెప్పడం కోసం చెప్తున్నాము. రైతులు గమనించి వాడుకోండి. నెలకి ఒకటే రౌండ్ అయింది ఇప్పటిదాకా మందు కొట్టడం, ఏది కొట్టలే ఇంకా.
ఏం కొట్టలేదు సార్.